Where you
hi అండి అందరికీ. ఈరోజైతే నేను ఒక రెండు కిలోల అరిసెలు అయితే చేస్తున్నానండి. అరిసెలు రాని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరులేండి, పెద్దవాళ్ళందరికైతే వచ్చు, చక్కగా చేస్తారు పిండి వంటలు. అంటే నేను ఎలా చేస్తున్నాను అనేది మా ఇంట్లో పండక్కి చేస్తున్నాను కాబట్టి మీకు కూడా షేర్ చేద్దామని ఈరోజైతే చూపిస్తున్నానండి. నేనైతే రెండు కిలోలు బియ్యానికి కిలోన్నర బెల్లం వేస్తానండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదిగోనండి బెల్లము ఇలా ఇలాగా ముక్కలు చేశాను. బెల్లము బెల్లం పాకం పట్టిన తర్వాత వడకడితేనే బెటర్ అనిపిస్తుంది నాకైతే, ఏదైనా నలకలు ఉంటాయి కదా అందుకని. అలాగే ఇది తడిపిండి అండి, రెండు కిలోలు తడిపిండి అనమాట. రెండు కిలోలు పిండికి కిలోన్నర బెల్లం అనమాట. ఒక కిలోన్నర బెల్లము, రెండు కిలోలు తడిపిండి. అంటే బియ్యము రెండు రోజులు నానబెట్టేసి ఆ తర్వాత కొంచెం లైట్గా ఆరబెట్టి, ఆరబెట్టిన తర్వాత ఇలాగా తడి బియ్యము మిల్లులో పట్టించామన్నమాట. పట్టించిన పిండిది. ఇంకా అందులోకి నువ్వులు అన్నమాట. నువ్వులు కూడా రెడీ చేసాము, ఆల్రెడీ ఫ్రై చేసిన నువ్వులే అవి. ఇంకా గిన్నె పెట్టేసుకొని పాకం పట్టేయడమే. పాకం ఇవి నలకలు వస్తాయేమో, వడకట్టాలి.
చెప్పు దాంట్లో చెప్పాను.
వడకట్టాలేమో అనిపిస్తుంది నాకైతే. ఇందులో ఏదో ఇందాక నలకలా కనపడ్డది నాకు, అందుకని. ఇదివరకు అమ్మోళ్ళు చేసేటప్పుడు వడకట్టకుండా వేసేసేవాళ్ళు కదా.
మరి నీకెందుకు
బెల్లం అందులో వేయి, నేను వాటర్ పోస్తాను.
మేడం?
వేసేసాయి మొత్తం. కిలోన్నర బెల్లం. ఇది పాకం రావాలి, పాకం వచ్చిన తర్వాత వడకట్టాలి, వడకట్టిన తర్వాత మళ్ళీ ఏంటంటే అరిసెలకి పాకం రావాలి. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు వాటర్ దగ్గరికి పెట్టు. రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఇదంతా కరగాలి. నాకంటే ఎత్తుంది ఇది స్టవ్ ఎత్తు, స్టవ్ మీద గిన్నె ఎత్తు, ఇవన్నీ మళ్ళీ కింద పెట్టుకోవడం ఎందుకులే అని.
కరిగిన తర్వాత చూపిద్దాం మళ్ళీ బెల్లం కరిగాక.
ఆన్ చేసా.
బెల్లం ఎందుకని నల్లగా ఉంది? తెల్లగా ఉండొచ్చు కదా. సగం పంచదార సగం బెల్లం వేస్తే బాగుండేదేమో.
బెల్లాలు కొంచెం కరగాలి.
కాదు, నల్లగా ఉంది బెల్లం.
ఇందులో రా.
అరిసెలు కూడా నల్లగా ఉంటాయిగా. పాకం వచ్చేదాకా చూడాలి. వడకట్టి పెట్టేశాను స్టవ్ మీద. పాకం వచ్చేదాకా చూడాలన్నమాట. కొంచెం కలుపుతూ ఉంటే పాకం వచ్చిద్ది. ఒక్క ఐదు నిమిషాలు, ఎక్కువ టైం పట్టదు. పాకం వచ్చాక చూపిస్తా మళ్ళీ.
సరే.
పాకం ఇట్లా నీళ్ళల్లో కలిసిపోకుండా ఉండపాకంలాగా రావాలన్నమాట, అప్పుడు వచ్చినట్టు. అదే మరీ ముదురు పాకం వచ్చేసిందంటే అరిసెలు కూడా గట్టిగా ఉంటాయి. చూసుకోవాలి, పాకం వచ్చే దగ్గరే జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. కొంచెం సిమ్లో పెట్టాను, సిమ్లో పెట్టి కలుపుతున్నాను. అయినా వచ్చేసినట్టుంది, చూద్దాం ఉండండి. ఇదిగో ఇందులో వాటర్లో వేస్తా చూ. లేత పాకం అయితే మళ్ళీ సరిగ్గా రావు, అదే ముదురు పాకం అనుకో మళ్ళీ గట్టిగా ఉంటాయి. మంచి వాసన వస్తుంది బెల్లం మాత్రం, కాకపోతే నల్లగా ఉంది, అదే బాధగా ఉంది. అయినా ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, ఎవరు కనిపెడతారు ఇవన్నీ, ఇలా వంటలు చేసుకొని తినాలి, పప్పు వండుకోవాలి, చారు పెట్టుకోవాలి, ఏంటి కజ్జికాయలు చేసుకోవాలి, పండగ పండగకి ఇలాగ పిండి వంటలు చేసుకోవాలి, తినాలి, ఇవన్నీ ఎవ్వరు కనిపెట్టకుండా ఉంటే మనం అసలు చేసుకునే వాళ్ళం కాదు, పని ఉండేది కాదు,
హ్మ్. హ్మ్. ఒకప్పుడు ఇంట్లో ఇంట్లో నానమ్మలు వాళ్ళు ఉంటారు కదా!
అంట్లు తోమే పని ఉండదు, ఏం ఉండదు.
ఆళ్ళు
ఇంకా చూపి ఒకసారి ఇటు, ఎందుకంటే వాటర్లో కలవకూడదు. ఒక రెండు నిమిషాలు ఉడికిందంటే ఇంకా వచ్చేసినట్టే.
వచ్చినట్టుంది కదా!
వచ్చింది
అది ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో మారిపోయిద్ది పాకం.
అది.
హ్మ్.
అవును, కొంచెం ఆపేమనుకో ముద్ర అయిపోద్ది, తీసేద్దాం. పిండి వేస్తాను, కలిపే తొందర తొందర కలిపేయాలి.
నేను సగం పంచదార సగం బెల్లం వేద్దాం అనుకున్నా, మళ్ళీ పంచదార తినకూడదు అంటున్నారు కదా ఎందుకులే అని.
ఓన్లీ ప్యూర్గా కొంచెం ఎక్కువ వేయచ్చు కదా.
ఎక్కువ
మరి వండలే కనబడుతుంది.
ఏం కాదు, కలిసిపోయిద్ది మొత్తం.
చలిమిడిలాగా అయిద్ది కదా ఇప్పుడు ఇది.
కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయిన తర్వాత చేయాలన్నమాట. ఇప్పుడు బాగా కలపాలి, ఇక దగ్గరికి అయిపోద్ది. తర్వాత చూసేద్దాం ఆ పిండి మొత్తం ఒకేసారి.
ఉమ్.
కొలత కరెక్టే, కానీ కొంచెం ఆరిన తర్వాత గట్టి పడిద్దిగా మళ్ళీ.
ఉమ్. ఇది ఎంత కలిపినా ఇంకా కలపాల్సి వస్తూనే ఉంటుంది. ఇదే దీంతో సమస్య అరిసెలంటే.
వేసి
చేయి నొప్పి వచ్చేసిందా?
నేను కలుపుతాను, ఇవ్వలేదు.
వద్దు వద్దు, నువ్వు వేస్తూనే ఉంటే నేను ఎక్కడ చూస్తాను.
మరి ఎందుకు నేను రమ్మంది? చలిమిడి కలర్లోనే ఉండిద్ది మొత్తం చేసి.
బెల్లం నల్లగా ఉంది మంజు,
ఉమ్, అదే.
తెల్ల బెల్లం కొనుక్కోవచ్చుగా అప్పుడు.
తెల్ల బెల్లం టేస్ట్ ఉండదంటగా, అందులో ఎండ్రిని ఎక్కువ వేస్తారంట.
ఎండండి.
ఎండ్రినే కదా బెల్లంలో వేసేది.
అమ్మో!
ఎండ్రి
వీళ్ళు విన్నారనుకోండి, ఏంది ఆంటీ ఎలా చెప్తా.
లేదు,
నిజమే నిజమే మంజు,
నిజంగానా?
ఎండ్రినేస్తే తెల్లగా
ఎండ్రిని వేస్తారంట, అది వైట్ కలర్ రావడం కోసం.
పురుగులన్నీ చచ్చిపోతాయి.
వామ్మో!
అందుకే ఇది బెల్లం, ఇది అరిసెల బెల్లం అన్నమాట. ఇది ఈ బెల్లం అయితేనే అరిసెలు బాగా వస్తాయి.
ఆహా!
ఇదిగో నువ్వులు వేస్తున్నాను. చెప్పాను అరిసెలు చేస్తున్నాను. ఇందులో కొంచెం నెయ్యి అయితే వేస్తున్నానండి రెడీ అయిపోయిన తర్వాత.
ఆహా, ఇంకొంచెం స్మెల్ వస్తుంది. ఆ వేడికి అది కరుగుతుంటే స్వీటు, నెయ్యి, పాకం, ఏదో మైసూర్ పాక్ ఉంటుంది కదా, ఆ పిండి కలర్లో ఉంది. మంచి స్మెల్ వస్తుంది.
ఐదు నిమిషాలు ఇలాగ పక్కన పెట్టేసాము అంటే ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇంకా అరిసెలు చేసుకోవటానికి రెడీగా ఉంది. ఇంకా ఇలాగ ఉండ చేసేసుకొని అరిసెలాగా చేసుకొని ఇంకా ఆయిల్లో వేసుకోవటమే.
ఒక కవర్ పెట్టుకున్నాను. ఇది కొంచెం చాలా మందంగా ఉంది ఈ కవరు. ఆ కవర్ మీద చేద్దామని కొంచెం ఇలాగా నూనె రాసేసి దాని మీద చేస్తున్నాను అనమాట. మరీ పెద్ద ఏం చేయట్లేదండి, కొంచెం ఇలాగా చేస్తున్నాను. మరీ పెద్ద ఎందుకులే అని ఇలాగ చేసేసుకొని ఆయిల్లో వేసుకోవడమే. కొంచెం వెడల్పైన బాండి ఉండుంటే బాగుండేది. ఇది కొంచెం గుంటగా ఉంది కదా, ఎక్కువ వేయడానికి రావట్లేదు అనమాట. రెండు మూడు వేసాము అంటే అంటుకుపోతాయని కొంచెం ఒక్కొక్కటి వేసుకుంటూ చేస్తున్నాను. ఇదిగోనండి అరిసెలు వత్తడానికి ఇలాగా పెట్టానన్నమాట. చిల్లుల బౌల్ అనేది పెట్టేశాను. అరిసెలు వత్తేది కనపడలేదు, పైన ఎక్కడో పెట్టాము, వెతికాము కానీ కనిపించలేదు. అందుకని ఈ విధంగా వేసేస్తున్నాము. ఏ గరిటెతోటైనా ఒత్తేయచ్చండి, ఏం కాదు. అయినా కానీ ఇలాగా డబ్బాతో ఒత్తమని చెప్పాను అనమాట మంజుకి. ఇది ఇలా ఒత్తేసి పక్కన పెట్టేస్తున్నాం. ఏంటంటే ఎక్కువ ఆయిల్ ఉంటుంది కదండి, లేదంటే గట్టిగా ఒత్తకపోతే ఆయిల్ అనేది, అరిసెలు అంటే ఎక్కువ ఆయిల్ పీల్చేస్తాయి. ఎక్కువ ఆయిల్ పీల్చకుండా అయితే అస్సలు ఉండవండి. ఎందుకంటే అందులో బెల్లము, పిండి కూడా మరీ గట్టిగా ఉండదు కదా. మరీ గట్టిగా ఉందనుకోండి పిండి, అరిసెలు కూడా చాలా గట్టిగా వస్తాయన్నమాట. అందుకని ఇలా కొంచెం ఆయిల్ ఉంటే ఆయిల్ మొత్తం తీసేసుకుంటే తినటానికి బాగుంటాయి. ఆయిల్ అంతా తీసేస్తున్నాము. ఇలాగ ఒక్కొక్కటి రెడీ చేసేసామండి అన్నీ. కనీసం బాండి పెద్దగా ఉంటే నాలుగైదు చేసుకోవచ్చు అనమాట చక్కగా. ఇది బాండి ఇలాగా ఉండకూడదండి, కొంచెము ఏమంటారంటే నాకు తెలిస్తే అది జిలేబీ బాండీ లాగా ఉంటుందన్నమాట. ఆ బాండీలో అయితే మనం చక్కగా నీట్గా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. బాండీ ఏంటంటే అడుగున్న ఫ్లాట్ ఉంటుంది అనమాట. అలా ఉందనుకోండి ఎక్కువ ఎక్కువ చేసుకోవడానికి మనకి బాగా వస్తాయి అన్నమాట. ఇలా గుంటగా ఉండకూడదు ఎప్పుడైనా సరే. అరిసెలు చేసేటప్పుడు బాండీ అనేది కొంచెం ఫ్లాట్గా ఉండాలండి, అప్పుడు మనకి ఎక్కువ పడతాయి అన్నమాట. అలాంటి బాండీ అయితే లేదండి. టిఫిన్ సెంటర్లో అయితే ఉంది కానీ అవన్నీ పైన పెట్టేశామండి. ఇప్పుడు వెళ్ళి బాండీ తీసుకురావడం ఎందుకులే అన్నట్టుగా ఇంట్లో ఉన్న బాండీతోటే నేను చేసేస్తున్నాను. పైన ఉన్నాయన్నమాట, అక్కడ కూడా పైన పెట్టేస్తాను అనమాట. ఎక్కువ సామాన్లు ఏమైనా ఉంటే కనుక పైన పెట్టేస్తాను. మళ్ళీ కింద ఉందనుకోండి ఇరుకు అవుతుంది కదా. ఇదిగోనండి వీళ్ళకి అప్పచెప్పి పెనం తీసుకోవటానికి వచ్చారనమాట. అందుకని నేను అటు వెళ్ళాను. పెనము తీసుకోవటానికి ఒకళ్ళు వచ్చారు మన ఇంటికి.
పెనం ఇచ్చేసి వచ్చాను. ఆ తర్వాత మళ్ళీ రెడీ చేస్తున్నాము. ఇదిగోనండి, ఈ విధంగా రెడీ అయిపోయాయి. ఇవన్నీ చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాత మాత్రమే మనము డబ్బాలో పెట్టుకోవాలి. చల్లగా అవ్వకుండా పెడితే పాడైపోతాయి. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మాత్రమే డబ్బాలో పెట్టుకోవాలండి. ఓకే అండి, ఉంటాను.